ఒక ఊరిలో అనిల్ అనే యువకుడు ఉండేవాడు. తన కుటుంబ పరిస్థితులు బాగా బాడిపోయాయి. జాబ్ కోసం రోజులు గడిపేశాడు. ఉద్యోగం రాలేదు. ఇంట్లో కరెంట్ బిల్, తినడానికి కూడా సర్దుబాటు కావడం కష్టంగా మారింది. ఒక్కో రోజు ఆకలితో పడుకునే పరిస్థితి. అతడి మైండ్లో ఒకే ఒక్క మాట, జాబ్ వస్తే నా జీవితం మార్చేస్తా. ఒకరోజు కలిసొచ్చినట్టే అతనికి ఒక చిన్న ఉద్యోగం వచ్చింది. రోజూ ఉదయం ఏడు గంటలకి బయలుదేరి రాత్రి పదికి తిరిగొచ్చేలా కష్టపడ్డాడు. టైం లేదు, భోజనం కూడా సరిగా లేదు, నిద్ర, విశ్రాంతి అన్నీ మర్చిపోయాడు. ఒకరోజు అతనికి తీవ్రమైన తలనొప్పి వచ్చింది. ఆ తలనొప్పి క్రమంగా జ్వరంగా మారింది. శరీరం నీరసంగా మారింది. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు.
మీకు స్ట్రెస్సు ఎక్కువైంది, భోజనం సరిగా చేయలేదు, నిద్ర కూడా తక్కువ. ఈ స్థితిలో మీరు మళ్ళీ పని చేయడం చాలా కష్టం.
అనిల్ బెడ్ మీద పడుకున్నాడు. ఆ సమయంలో ఒక ప్రశ్న తనను వేధించింది. సంపదనాలో పడి, కాని ఆరోగ్యం లేకపోతే ఏం చేసేదిని? అప్పుడు అతడు ఒక నిజం గ్రహించాడు. ఈ జీవితంలో ఏదైనా ముందే ఉండాలి అంటే అది ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే ఆశయాలు నెరవేరుతాయి. ఆ రోజు నుంచి అనిల్ జీవితం మారిపోయింది. ఆరోగ్యాన్ని మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నాడు. టైం మేనేజ్మెంట్, మంచి ఆహారం, తగిన నిద్ర, సాధన ఇవన్నీ అతడి జీవితంలో భాగమయ్యాయి. చివరికి సందేశం: జీవితంలో లక్ష్యాలు, డబ్బు, డ్రీమ్స్ అన్నీ అవసరం. కానీ ఇవన్నీ సాధించాలంటే ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేయలేము.